నాశించు ఆత్మలెన్నో నా చింత నీయుండగా, నా ప్రభువా నాకిమ్మయా నీ హృదయ భారంబును. నాశించు ఆత్మలెన్నో నా చింత నీయుండగా, నా ప్రభువా నాకిమ్మయా నీ హృదయ భారంబును. నాశించు ఆత్మలెన్నో పాపంబుతో పెరిగిన భారంబుతో ఓడినా శాపంబులో మునిగిన ఆత్మలంచేరగా, నా ప్రభువా నీ కొరకే ప్రేమించి వారిని నడిపింతును. నా ప్రభువా నీ కొరకే ప్రేమించి వారిని నడిపింతును. నాశించు ఆత్మలెన్నో నా చింత నీయుండగా, నా ప్రభువా నాకిమ్మయా నీ హృదయ భారంబును. నాశించు ఆత్మలెన్నో నీ ఆత్మ నన్ను నింపగా, నీ కృపలో బలముండగా, నీ వశమై నేనుండగా, నా యందు నీవుండగా, నా ప్రభువా నీ కొరకే ప్రార్థించి వారిని నడిపింతును. నా ప్రభువా నీ కొరకే ప్రార్థించి వారిని నడిపింతును. నాశించు ఆత్మలెన్నో కోతెంతో విస్తారము, పనివారు బహు కొంచెము. నీ పంటం కోసెడి వారిని పంపుము మా యజమానుడా. భారంబుతో పనిచేయన్ నింపుము దేవా నీ దాసులన్. భారంబుతో పనిచేయన్ నింపుము దేవా నీ దాసులన్. నాశించు ఆత్మలెన్నో నా చింత నీయుండగా, నా ప్రభువా నాకిమ్మయా, నీ హృదయ భారంబును నాశించు ఆత్మలెన్నో.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము Faithful hearts prepare the way for God's great greatest works. Faithful hearts prepare the way for God's greatest works. నమ్మకమైన హృదయములు దేవుని గొప్ప కార్యాలకు మార్గాన్ని సిద్ధం చేస్తాయి అనే అంశం మీద మనం చిన్న వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వాక్య భాగాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాం. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ ఐదవ ఐదు నుంచి ఏడు వచనాలు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య భార్య అహరోను కుమార్తెలలో ఒకతే. ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులైండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు నాయన. ఈ దినము మాకు ఇచ్చినటువంటి వాక్య భాగంలో నుండి మీరు మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనలకు సమాధానం రాలేదని మీకు ఎప్పుడైనా అనిపించి ఇక నిరీక్షణ అసాధ్యము అని అనుకున్నారా? అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి కొరకు దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తున్నాం. చదవబడిన వాక్యంలో ఎలిజబెత్ జకర్యాలు వారు దేవునికి నమ్మకమైన సేవకులు అయినప్పటికీ వారు పిల్లల కొరకు దశాబ్దాలుగా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. సమాధానం రాలేదు, కానీ వారికి వారిని దేవుడు మర్చిపోలేదు. వారి ప్రార్థనలకు సమాధానం రాలేదు, కానీ వారు వారిని దేవుడు మర్చిపోలేదు. తన ఖచ్చితమైన సమయంలో ఒక కుమారుని వారికి దేవుడు అనుగ్రహించాడు. అతనే బాప్తిస్మమిచ్చు యోహాను. అతను యేసు కోసం మార్గాన్ని సిద్ధం చేశాడు. పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు వంతెన వేశాడు. వారి విశ్వసనీయత మరియు దేవుని కార్యాల కొరకు ఎదురు చూచుటలో దేవుని యందు విశ్వాసం ఉంచాలని సుముఖత దేవుని విమోచన ప్రణాళికలో కీలక పాత్ర పోషించేలా చేసింది. దేవుని ప్రణాళికలు మనం ఊహించలేనివిగా ఉంటాయి. కానీ ఆయన సమాధానం, ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన కార్యాలు ఎల్లప్పుడూ పరిపూర్ణంగా ఉంటాయి మన ఎడల. మనకు అవసరమైన సమయంలో ఆయన దయ మరియు ఆయన కృప మనకు అందుబాటులో ఉంటుంది. విశ్వస విశ్వస విశ్వసిస్తూ విశ్వాసంతో నిరీక్షణతో ఆయన కృపా సింహాసనం దగ్గరకు రావ మనకు అవసరమైన సమయంలో ఆయన దయ మరియు ఆయన కృప మనకు అందుబాటులో ఉంటాయని విశ్వాసంతో మనం ఎల్లప్పుడూ ఉండాలి. విశ్వాసంతో నిరీక్షణతో ఆయన కృపా సింహాసనం దగ్గరకు రావాలని మనం గుర్తు చేస్తూ గుర్తు చేస్తుంది మనం చదవబడిన వాక్యం. మీ జీవితంలో కూడా దేవుడు మిమ్మల్ని మర్చిపోయినట్లు అనిపించే సందర్భాలు ఉన్నాయా? దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడని నమ్మండి. దేవుడు జకర్యా ఎలిజబెతుల విశ్వాసాన్ని పరీక్షించినట్లు మీ విశ్వాసము ద్వారా అసాధారణమైన విజయాల్ని అనుగ్రహిస్తాడు. మీ జీవితాల్లో దేవుని దేవుని కోసం ఎదురు చూస్తూ ఆయన దయ, ఆయన కృప ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని ఆయన కృపా సింహాసనం దగ్గరకు ధైర్యంగా చేరి ఆయన ఇచ్చే దీవెనలు పొందుకోవాలని మనం ఎప్పుడూ ఆయన కృపా సింహాసనం ఎదుట సాగిలపడి వారంగా ఉండాలి. జకర్యా ఎలిజబెతులు దేవుని సన్నిధిలో తర మరి కొన్ని దశాబ్దాల పాటు, అంటే కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూశారు. అబ్రహాము అబ్రహాము సారాలకైతే ఒక వాగ్దానం ఉంది. అబ్రహాంకి నీ గర్భవాసమున పుట్టబోవాడు నీ కుమారుడై గోవాడే నీ వారసుడవుతాడని అబ్రహామునకు ఒక వాగ్దానం ఉంది. కానీ వీరికైతే వాగ్దానం కూడా లేదు. కానీ దేవుని యొక్క ఆజ్ఞలు ఆజ్ఞలు పాటిస్తూ దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులు. దేవుని యొక్క ఆజ్ఞలను మనం ఎక్కడ ఎక్కడ చదువుకున్న చదువుకున్నారు వారు? దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు, బైబిల్ గ్రంథ గ్రంథం నందు, పరిశుద్ధ గ్రంథం నందు వారు దేవుని యొక్క ఆజ్ఞను చదువుకుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఉన్నారు. కానీ వారు తప్పిపోలేదు. అయ్యా మాకు ఇప్పుడే అయ్యా సంతానం, మేము ఇంకెంతకాలం నింద భరించాలి నాయన, గొడ్రాలని నిందను భరించలేకపోతున్నానని ఎలిజబెత్ అయితే తొందరపడలేదు. కానీ తొందరపడి దేవుని సన్నిధిలో మాకు ఇప్పుడే నాయన, ఆయన సమయం రాకముందే, ఆయన ప్రణాళిక నెరవేరకముందే అడగలేదు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు అడిగుంటే ఇచ్చేవాడేమో కానీ ఆ ఇచ్చిన వ్యక్తి సాధారణ మానవుడు అయ్యేవాడు, సాధారణంగా అందరి వాటి అందరిలాంటి వాడే అయ్యేవాడు. కానీ దేవుని చిత్త ప్రకారంగా ఆయన ప్రణాళిక ప్రకారంగా వారు అనుగ్రహించబట్టి యేసు ప్రభు రాకకు మార్గాన్ని సిద్ధపరిచేవాడయ్యాడు బాప్తిస్మం ఇచ్చే యోహాను. అటువంటి మరి పుత్రుని వాళ్ళు యేసు ప్రభు రాకడకు ముందు ఆయన మార్గాన్ని సిద్ధపరచడానికి ఒక దూతగా పంపబడిన బాప్తిస్మం ఇచ్చే యోహాను పొందుకున్నారు. మరి ఆ విధంగా మన జీవితాల్లో కూడా ఎంతోమంది నేను ఈ విధంగా ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా మీ ముందుకు రావటానికి ఎందు నిమిత్తం అంటే నేను పొందినటువంటి ఆదరణ ఎంతమంది అయితే నేను కూడా ఈ వాక్యాలు చిన్న చిన్న వాక్యాలు చదువుకొని నేనంతా ఆదరణ పొంది ఉన్నాను. కొన్ని సమయాల్లో, కొన్ని సందర్భాలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఆదరణ కలగాలని, ధైర్యం చెడిన వారు దేవుని వాక్యం ద్వారా ఆదరించబడాలని దేవుని వాక్యం చాలా సెలవిస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నీ వాక్యమే బాధలలో నాకు నెమ్మదినిచ్చేదని. మరి వాక్యాన్ని చదువుకొని దేవుని వాక్యం ద్వారా ఆదరణ పొందుకోవాలని ఎంతమంది బిడ్డలు వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, మరి బిడ్డల కొరకు, కుటుంబ సమస్యల కొరకు ప్రార్థిస్తూ కనిపెట్టు కనిపెడతా ఇంకా సమాధానం రాలేదని నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారందరికీ ఈ వాక్యం ద్వారా ఆదరణ కలగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ, ఎలిజబెత్ జకర్యాల జీవితాల్లో దేవుడు చూపించినటువంటి కృప మీ అందరి జీవితాల్లో కూడా దయచేయాలని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుడు అటు కృప మీది మీ జీవితాల్లో అనుగ్రహించాలని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మా తండ్రి జీవంగల యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము చెల్లించుకుంటున్నాం. ఈ దినము నాయన వాక్యం ద్వారా మేము నేర్చుకున్న రీతిగా నాయన సమయ చెప్పిన సహాయం కొరకు నీ కృపా సింహాసనాన్ని ఎల్లప్పుడూ సమీపించేవాళ్ళుగా, నీ సింహాసనం ఎదుటి నుండి నాయన మేము మేలులు ఆశీర్వాదాలు పొందుకునే వారముగా, నెమ్మది కలిగి లోకంలో సుఖముగాను తండ్రి నెమ్మదిగానే బ్రతుకుటకు ఎందరు బిడ్డలైతే కుదురు చెదిరిన వారిగా ఉన్నారు, ఆదరణ లేక ఉన్నారు, వారందరికీ మీరు ఇచ్చే గొప్ప ఆదరణ నెమ్మది కలుగు చేయనట్లు కృప దయచేయమని మేము నూతనంగా ప్రారంభించినటువంటి ఈ యూట్యూబ్ పరిచర్యను దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.